హాయ్ అండి, welcome back to my channel. చాలా రోజుల నుంచి నేను Garden Tour చేసి చూపిద్దాం అనుకుంటున్నా, కానీ అస్సలు కుదరట్లేదు. కానీ ఈ రోజు ఏది ఏమైనా సరే చూపించాలని డిసైడ్ చేసుకున్నా. సో ఇదంతా మొత్తం గ్రీనరీగా కనిపిస్తుంది కదా, ఎంత బాగుందో. పడుకొని పొద్దున్నే లేవగానే ఇలా పచ్చని చెట్లు చూస్తే కళ్ళకి చాలా మంచిదంట. తెలియాల్సిన టైంలో తెలియలేదు, మన కళ్ళకు కళ్ళజోడు పడిన తర్వాత ఇలాంటి విషయాలన్నీ తెలుస్తున్నాయి. సరే, అదంతా ఎప్పుడు ఉండేదేలే, కానీ రండి ఒకసారి గార్డెన్ చూద్దాము. చూడండి ఎంత పచ్చగా ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలన్నీ కూడా. రోజు రెండు పూట్ల వాటర్ పడతారు. ఇంతకీ ఈ గార్డెన్ ఎవరిదో తెలుసా? మా పక్కన నైబర్స్ వాళ్ళది. లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళు చాలా మొక్కలు పెంచారు. వీళ్ళని చూసే నేను ఇన్స్పైర్ అయ్యి మొక్కలు పెంచడం స్టార్ట్ చేశా. అప్పట్లో నేను మాకు వెనకాల ఎక్కువ ప్లేస్ చేయటం కష్టంగా ఉండి లైట్గా కొన్ని ఆకుకూరలు మాత్రమే వేశాను.
వీళ్ళు చూడండి ఎంత పెద్ద గార్డెన్ చేశారో అసలు. ఇక్కడ మేము ఉండే క్వార్టర్స్ మొత్తంలో కూడా వీళ్ళదే అనమాట. చాలా పెద్ద గార్డెన్, ఎంత ఓపిక వాళ్ళకి. ఇక్కడ ఏమేమి మొక్కలు ఉన్నాయో చూపిస్తారండి.
ఈ కనిపించేవన్నీ సన్ఫ్లవర్ మొక్కలు. అవి ఊరికే జస్ట్ విత్తనాలు అలా జల్లేస్తే చాలా తొందరగా వచ్చేస్తాయి, చూడ్డానికి బాగుంటాయని పెట్టారనమాట. సో ఇవన్నీ కనిపించేదంతా ఆకుకూరలు, ఫ్రెష్ ఆకుకూరలు. గోంగూర మనకి ఢిల్లీలో అస్సలు దొరకదనమాట. చాలా మంది మన తెలుగు వాళ్ళు విత్తనాలు తెచ్చి వేసుకుంటారు. సో ఫస్ట్ టైం నేను ఢిల్లీకి వచ్చినప్పుడు నేనేం తేలేదనమాట, అప్పుడు నాకు అంత ఐడియా లేదు. తర్వాత వీళ్ళందరూ మొక్కలు పెంచుతుంటే చూసి నేను కూడా ఫ్రెష్గా ఆకుకూరలు ఇంట్లోనే పెంచుకోవాలని డిసైడ్ చేసుకున్నా. సో లాస్ట్ ఇయర్ కూడా నేను కొన్ని వీడియోస్లో చూసే ఉంటారు, తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర ఇట్లా చాలా పెంచుకున్నాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మేము మార్కెట్లో ఆకుకూరలు తేవడం అయితే మానేసాము. వేరే కూరగాయలు అంటే ఈజీగానే దొరుకుతాయి. సో ఆకుకూరలు మాత్రం ఫ్రెష్గా నేనే చేసుకోవాలి, పిల్లలకి పెట్టుకోవాలని చెప్పి పెంచుకున్నా. సో ఇప్పుడైతే ఇంకా ఈ సీజన్లో వేయలేదు, వేస్తాము నెక్స్ట్ మంత్. ఇప్పుడు కొన్ని పనులు ఉన్నాయన్నమాట. ఇంక ఈ పక్కకు వచ్చి చూస్తే ఇది చూసారా, ఇది కాకరకాయ చెట్టు. చాలా చోట్ల వేశారు కాకరకాయ పాదు. ఇంకా ఈ కింద కనిపించేదంతా కూడా తోటకూర. ఇప్పటికే చాలాసార్లు హార్వెస్ట్ చేస్తారు ఫ్రెష్ తోటకూర. ఇంక ఇది లైట్గా ముదురుతుందనమాట. ఇంకొక రెండు మూడు హార్వెస్ట్ల తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. ఈ వెనకాల బ్యాక్గ్రౌండ్లో సన్ఫ్లవర్ మొక్కలు మాత్రం భలే అందంగా కనిపిస్తున్నాయి. పచ్చగా నిగనిగలాడిపోతుంది. ఇదేంటనుకుంటున్నారు, మొత్తం గోంగూర. మొత్తము రెండు రకాల గోంగూరలు ఉన్నాయి. ఒకటేమో మనం పచ్చడి పట్టుకుంటాం కదా, ఆ గోంగూర ఉంది. నార్మల్గా కూర చేసుకునే గోంగూర కూడా ఉంది. మొత్తం కలిసిపోయింది అనమాట. లాస్ట్ వీక్లోనే మనకు కూడా కోసిచ్చింది అక్క ఫ్రెష్గా గోంగూర పప్పు కూడా చేశాను నేను. చాలా టేస్టీగా ఉంటుంది. మన సైడ్ నుంచి తెచ్చినాయి కదా విత్తనాలు, చాలా బాగుంటుంది అనమాట పుల్లగా. ఈ పక్కన అన్ని కూడా కారబంతి పూలు, చక్కగా పూజ చేసుకోవడానికి కూడా బోల్డ్ పూలు వస్తాయి. ఇంక ఇవేమో బీన్స్ చెట్లు అనమాట, అక్కడక్కడ ఉన్నాయి. ఇవన్నీ యాక్చువల్గా కొన్నేమో చలికాలంలో వేసినాయి అనమాట, చాలా వరకు హార్వెస్ట్ అయిపోయినాయి. ఇంకా ఈ ఆకుకూరలన్నీ మొన్న వేసవకాలం స్టార్ట్ అయ్యే ముందు వేశారు. ఇగోండి పక్కనేమో బంతిపూల చెట్లు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఇంక ఇవన్నీనేమో బెండకాయ చెట్లు అనమాట. బెండకాయలు కూడా ఇక్కడ హిందీ వాళ్ళు కూడా చాలా మంది ఇళ్లలోనే పెంచుకుంటారు. ఈ బెండకాయ మొక్కలు ఇప్పుడే పిందెలు వస్తున్నాయి, ఇంకొన్ని రోజులు పడుతుంది రావడానికి.
వెనకాలేమో పక్షులు మోత చూసారా ఎంత హాయిగా ఉందో వినడానికి మాత్రం. ఇక మేముండే క్వార్టర్స్లో ఇదేంటంటే ఒక సైడ్ అంతా కొంచెం చిన్న మినీ ఫారెస్ట్ లాగా ఉంటుంది, పీకాక్స్ కూడా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇదేమో చూసారా తోటకూర కాడలు, ఇది కూడా ఎంత లేతగా ఉందో. మా ఊర్లో కాడలు కూడా కట్ చేసుకుని కూరలాగా వండుకొని తింటాము. నా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను పెట్టాను. అండ్ ఈ పక్కన వచ్చినవన్నీ పుచ్చకాయ మొక్కలు అనమాట. మొన్న రీసెంట్గా వేశారు. ఈ వేసవకాలం చాలా తొందరగా వచ్చేస్తాయంట, చూద్దాము. ఒకవేళ కాస్తే కనుక నేను డెఫినెట్గా వీడియో చేసి మీకు చూపిస్తా. సో ఇవన్నీ కూడా బెండకాయ మొక్కలే. ఈ సైడ్లో మొత్తం వేసినవన్నీ కూడా ఆనపకాయ పాదు. ఇవన్నీ చాలా తొందరగానే వచ్చేస్తాయి. వాటర్ కూడా ఫ్రీక్వెంట్గా పడతా ఉంటారు. ఒక్కొక్కసారి రెండు పూట్ల పడతారు, మధ్యాహ్నం పూట కూడా ఎండిపోతే మళ్ళీ వాటర్ పడతారనమాట. ఈ సన్ఫ్లవర్ మొక్కలేమో ఇన్ని పెంచారేంటి, ఈ పువ్వులతో ఆయిల్ ఏమైనా తీస్తారేమో అని అడిగాను. లేదు ఊరికే పెంచామని చెప్పారు అక్క వాళ్ళు. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. ఈ గార్డెన్ అంతా కూడా యాక్చువల్గా తను చేయదన్నమాట, వాళ్ళ హస్బెండ్ చేస్తారు. మామూలుగా మా వాళ్ళకి ఎక్కువ ఆఫీస్లోనే సరిపోతుంది టైం అంతా, ఆయనకు దొరికిన కొంచెం టైం అంతా గార్డెన్లోనే స్పెండ్ చేస్తారనమాట. సో మనం ఇదంతా ఇప్పుడు కవర్ చేసాం కదా, ఇంకా లెఫ్ట్ సైడ్లో ఇంకా ముందు కూడా గార్డెన్ ఉంది, చూద్దాం రండి. చాలా పెద్దగా వేశారు. మా కాంపౌండ్ మొత్తంలో కూడా అసలు నాకు తెలిసి డిఫెన్స్ ఫ్యామిలీస్లో ఎవరు కూడా ఇంత పెద్ద గార్డెన్ చేయరనమాట. ఈ కింద కనిపించే అన్ని ముల్లంగి చెట్లు మొన్న చలికాలంలో వేసినాయి అనమాట. చాలా వరకు తీస్తారు, ఇంకా అక్కడక్కడ కొన్ని ఉన్నాయి. ఇవన్నీనేమో టమాటా చెట్లు. రెండు మూడు రోజుల క్రితం అనుకుంటా టమాటాలు హార్వెస్ట్ చేసి వీడియో కూడా పెట్టారు. బోల్డ్ కాయలు వచ్చినాయి అనమాట. దాదాపుగా ఇరవై కిలోల పైన వచ్చినట్టున్నాయి. మా అందరికీ ఇచ్చారనమాట. చాలా వచ్చినాయి టమాటాలు మాత్రం. బయట మాకు వచ్చి కేజీ ఫార్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ అట్లా అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా బీన్స్ మొక్కలే. ఎన్ని డబ్బులు పెట్టి కొన్నా మాత్రం ఎంత ఫ్రెష్గా మన చేతులతో పెంచుకున్నవి దొరుకుతాయని చెప్పండి. ఈ మొక్కలన్నీ కూడా సేంద్రియ పద్ధతిలో వేసే ఎరువులు ఉంటాయి కదా, వాటిని వేసే పెంచుతారు. సో ఎక్కువగా కెమికల్స్ ఏమి యూజ్ చేయరు. ఇవన్నీ కూడా పచ్చిమిరపకాయ చెట్లు. ఈ ముందుకొస్తే ఇదంతా కూడా మళ్ళీ బెండకాయ మొక్కలు. ఈ పక్కనంతానేమో తోటకూర. అయ్య బాబాయ్, కింద ఎండలో నేను కూడా పడిపోతున్నా వీడియోలో. నేను పట్టుకున్న మొబైల్ మొత్తం నీడంతా కింద పడుతుంది, ఎండ అదిరిపోతుంది అనమాట పైన. టైం ఎంతో కాదు, జస్ట్ నైన్ థర్టీ అయింది మార్నింగ్, అయినా సరే ఎండ బాగా వాయించేస్తుంది. ఈ పక్కన ఏవో వేసారు మొక్కలు, ఇప్పుడే వస్తున్నాయి మొలకలు. ఇక ఆ అంచునన్నిట్లో కూడా కాకరకాయ పాదు, సొరకాయ పాదు అట్లా వేసారు. ఇదంతా తాడి చెట్ల పెరిగింది చూసారా, ఇవన్నీ మల్బరీ చెట్లు. మనం పెంచుకునే మొక్కలు కాకుండా ఈ కాంపౌండ్ లో చాలా ఉపయోగపడే చెట్లు ఉన్నాయి. వచ్చేస్తున్నాడు మావాడు.
టమాటాలా?
నేను పట్టుకుంటా అయితే.
వద్దులే, నేను పట్టుకుంటాలే, పద పద పట్.
ఈ సైడ్ అంతా కూడాను పచ్చిమిరపకాయ చెట్లు, టమాటా చెట్లే. ఇంక ఈ పక్కకు వచ్చి చూస్తే పింక్ కలరు ఈ డెకరేషన్ పూలు అనమాట. మనం వేసుకున్న డ్రెస్ పింకే, ఈ పువ్వులు కూడా పింకే, మొత్తం మ్యాచింగ్ మ్యాచింగ్. ఈ పక్కనే మళ్ళీ పింక్ తోటకూర ఉంది. మా ఇంట్లో చిన్నప్పటి నుంచి మా అమ్మ మొక్కలు బాగా పెంచేవాళ్ళు. నేనేమో హార్వెస్ట్ చేయడం అంటే బాగా ఇంట్రెస్ట్, ఎక్కువగా వెళ్ళి కోసేదాన్ని. సో ఈ మధ్య ఈ మధ్య నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చిందనమాట మొక్కలు పెట్టుకోవడం. టమాటాలన్నీ మళ్ళీ హార్వెస్ట్కి తయారవుతున్నాయి.
ఈ మధ్యలో ఉన్న ఖాళీ ప్లేస్ అంతానేమో మన చలికాలంలో హార్వెస్ట్ చేస్తారు. ఇప్పుడు మళ్ళీ ఆకుకూరలు విత్తనాలు వేస్తారంట. ఇగో నీ చూసారా, ఇదేమో మెంతికూర, చాలా వరకు హార్వెస్ట్ చేస్తారు, ఇంకా అక్కడక్కడ మిగిలిందనమాట. ఈ పక్కనేమో కొత్తిమీర. ఇవన్నీ కూడా చలికాలం ఐటమ్స్ అనమాట. అంటే ఇవన్నీ చలికాలంలో బాగా వస్తాయి. మెంతికూర, పాలకూర, తోటకూర, ముల్లంగి ఇవన్నీ ఇక్కడ హిందీ వాళ్ళు, తెలుగు వాళ్ళు అందరూ చలికాలం సీజన్లో వేసే మొక్కలు. ఇగో ఇదంతా కూడా మెంతికూర జల్లారు, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. రండి ఇగోండి కాకరకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, భలే ఉన్నాయి. చెట్టు నిండా పెందేను, చాలా బాగున్నాయి కాకరకాయలు. మామూలుగా అయితే నేను తిన్ను, కానీ ఈ మధ్య తిన్న స్టార్ట్ చేశాను. మా చిన్నోడు మూత మోయించేస్తున్నాడు.
ఉమ్, వస్తున్నా.
ఇందాక పింక్ కలర్ పూలు చూసాం కదా, ఇదేమో ఆఫ్ వైట్, భలే ఉన్నాయి పూలు మాత్రం. ఈ డెకరేషన్ పూలు చాలా కాస్ట్ ఉంటాయి బయట అయితే. ఈ పక్కనే మళ్ళీ వైట్ కలర్ కూడా ఉన్నాయి, pink, off white, white colour. చక్క చిన్న ఫ్లవర్ వాజ్ లాంటిది గాజు ఉంటాయి కదా, అందులో వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి. ఇవన్నీ కూడా టమాటాలు హార్వెస్ట్ అవ్వడానికి రెడీ అవుతున్నాయి అనమాట. చక్క దోరగా ఉన్నాయి. ఇవన్నీ నాటుకాయలు, చాలా పుల్లగా టేస్టీగా ఉన్నాయన్నమాట. బోల్డ్ అయిన ఆన్లైన్ స్టోర్స్లో ఆర్గానిక్ వెజిటబుల్స్ అని చెప్పి చాలా రేటుకి అమ్మేస్తూ ఉంటారు. అదే మనం ఇంట్లో పెంచుకుంటే ఇంకా హ్యాపీ అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత ఎంతో కొంతమంది పెంచుకోవాలన్న ఆలోచన వస్తే నేను చాలా హ్యాపీ. ఎందుకంటే నేను కూడా ఇట్లా వీళ్ళని చూసే స్టార్ట్ చేశాను అనమాట. ఈ సీజన్లో అయితే ఇంకా వేయలేదు, వేస్తాము. ఆ కనిపించే అన్నీ కూడా టమాటా మొక్కలు. ఈ పక్కన ఉన్నాయి చూసారా, అబ్బా వంకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మొన్నే రెండు రోజుల క్రితం మనకు కూడా వంకాయలు ఇచ్చారు. వంకాయ టమాటా కలిపి పచ్చడి చేసా, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. వంకాయలు కూడా మళ్ళీ ఎన్ని రకాలు ఉన్నాయని చూపిస్తా. ఇదిగోండి ఈ పక్కనే గ్రీన్ కలర్ వంకాయ కనిపిస్తుందా, చెట్టు ఆకుల్లో కలిసిపోయింది. భలే ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ గ్రీన్ కలర్ వంకాయల్లో లోపల గింజలు చాలా తక్కువ ఉంటాయి, కండ ఎక్కువ ఉంటుంది. ఈ పక్కనే వైట్ కలర్ వంకాయలు ఉన్నాయి చూసారా. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఢిల్లీలోనే. ఇంకా ఇద్దరు ముగ్గురు పెంచుతారు ఈ వైట్ కలర్ వంకాయలు. అవి కూడా తిన్నా టేస్ట్ పర్లేదు అనిపించింది. గ్రీను మనం ఎప్పుడు రెగ్యులర్గా తినే వంకాయలు అయితే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఇదిగోండి టమాటా మొక్కలే, చాలా పెట్టారు టమాటా మొక్కలు మాత్రం, అందుకే అన్ని కిలోలు వచ్చింది హార్వెస్ట్ చేస్తే.
వస్తున్నా వస్తున్నా పద.
చిన్న చిన్న దూడపిల్లలు ఉంటాయి చూసారా, అమ్మ దగ్గర నుంచి వెళ్ళవన్నమాట, ఎప్పుడు అమ్మ చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. సేమ్ మా చిన్నోడు కూడా అంతే. వాడి టైంకి వాడికి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను, ఫ్రూట్ టైంలో ఫ్రూట్స్ కూడా ఇచ్చేసాను. అయినా సరే నా చుట్టూ ఇలా తిరుగుతా ఓ అరుస్తూ ఉంటాడు, వాడి పక్కనే కూర్చోవాలన్నమాట నేను. ఢిల్లీ లాంటి పెద్ద సిటీలో డెఫినెట్గా వాటర్ షార్టేజ్ ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ మాకైతే వాటర్ ఫుల్గానే వస్తాయి, మాకు ఫ్యామిలీకి సరిపోతాయి అనమాట. కానీ ఇన్ని మొక్కలకి వాటర్ పట్టాలంటే చాలా అవుతాయి అనమాట.
పద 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 వచ్చేస్తున్నా పద.
మా వాడికి అసలే పేషెన్స్ తక్కువ, ఇంకా ఆడుకున్న కుసంత పేషెన్స్ అయిపోయింది. ఇంకొచ్చేస్తున్నాడు దూకేసుకుని.
పద.
ఈ కుక్కలన్నీ వచ్చేస్తాయని చెప్పి ఇలా అడ్డంగా చిన్న చిన్న రేకులు లాంటివి పెట్టారనమాట.
ఇక వాటర్ అంటారా, వాటర్ మార్నింగ్ ఈవినింగ్ మాకు మంచినీళ్ళు వస్తాయి కదా, ఆ టైంలో డైరెక్ట్గా పైప్ పెట్టేసి మొత్తం మొక్కలన్నీ తడిపేస్తారు. ఇంక ఇవన్నీనేమో కారబంతి చెట్లు, చక్క పూజకి బోల్డ్ పూలు వస్తాయి రోజు. Garden Tour అంటే నిజంగా Garden Tour లాగే ఉంది. ఎన్ని మొక్కలు ఉన్నాయో మన సొంత ఇంట్లో పెంచినట్టు పెంచారనమాట. డెఫినెట్గా ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మేమందరం కూడా ఇక్కడ టెంపరీగా ఉండేవాళ్ళమే, ఎవరు పర్మనెంట్గా ఉండరు. అయినా సరే మొక్కలంటే ఇంట్రెస్ట్తో పెంచుతున్నారనమాట. ఇంకా అక్క పైకి రమ్మంటే వెళ్ళాను. ఇవన్నీ ఫ్రెష్గా హార్వెస్ట్ చేసిన టమాటాలు ఎంత బాగున్నాయి చూడండి, అసలు ఒక్క మచ్చ కూడా లేదు. ఇంతసేపు ఎండలో మనం కష్టపడిపోయి వచ్చామని చెప్పి అక్క మజ్జిగిచ్చింది గ్లాస్ నిండా. చకచక్క తాగేశాను, భలే ఉన్నాయి టేస్ట్ మాత్రం. మసాలా మజ్జిగంట, టేస్ట్ చాలా బాగుంది. మన నెక్స్ట్ వీడియోలో ట్రై చేద్దాము. ఇంకా దాని తర్వాత మళ్ళీ కర్బూజా కూడా కోసిచ్చింది. ఇంకా కాసేపు కూర్చొని రిలాక్స్ అయిన తర్వాత ఇంకా మా వాడు ఇందాక నుంచి గోల పెట్టేస్తున్నాడు కదా, ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అని ఇంకా వెళ్తున్నాము. ఉండేది పక్కన అయినా కూడా మా వాళ్ళు అసలు కాళ్ళకు పని చెప్పరు అనమాట. ఇక ఆ సైకిల్ వేసుకొని చక్క చక్క తొక్కుంటే వెళ్ళిపోతారు. ఇద్దరికి చెరో సైకిల్ కొనిచ్చేసాము. ఈ సైకిల్ ఉంటే ఎవరి జోలికి వెళ్లకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారనమాట. లేకపోతే పక్కన వాళ్ళని ఏడిపించడం, గెల్లడం, గిచ్చడం లాంటివి చేస్తుంటారు మా వాళ్ళు. ఇంకా ఇదైతే ఉంటే చేతిలో చక్కగా తొక్కుంటూ టైంపాస్ చేస్తారనమాట. మా చిన్నోడికి ఎక్కడన్నా తొక్కడానికి వీలవ్వలేదు అనుకోండి, ఏదైనా గతుకులు లాంటివి వస్తే చక్కగా దిగేసి మళ్ళీ కొంచెం దూరం నడిపించుకుంటూ తీసుకెళ్ళి అక్కడ ఎక్కిని తొక్కేస్తాడనమాట. భలే ముద్దుగా ఉంటుంది చూడడానికి. క్యాప్ కూడా పెట్టుకుని పగడ్బందీగా ఎండపడకుండా చక్కగా తొక్కేసుకుంటూ ఉంటాడు. మరి మీ Garden Tour ఎలా అనిపించిందో డెఫినెట్గా చెప్పండి. ఒకవేళ మొక్కలు పెంచడం అలవాటు లేకపోతే డెఫినెట్గా ఆకుకూరల వరకైనా సరే పెంచడం అలవాటు చేసుకోండి మన పిల్లల కోసం. ఇంకొచ్చేటప్పుడు అక్క ఒట్టి చేతులతో పంపించలేదు, నాకు బోల్డెన్ టమాటాలు ఇచ్చింది. ఎంత బాగున్నాయి చూడండి. మరి డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేయండి. మన నెక్స్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.